ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ S.I.R చేపట్టి బీహార్లో 6 లక్షల ఓట్లను తొలగించిన కేంద్ర ఎన్నికల సంఘం మిగిలిన ఓటర్లకు కొత్త గుర్తింపు కార్డులను జారీ చేయాలని భావిస్తోంది. S.I.R ప్రక్రియ పూర్తయిన తర్వాతే ఓటర్లందరికీ కొత్త ఓటరు గుర్తింపు కార్డులను ఇవ్వాలని ఈసీ యోచిస్తోంది. ఈ విషయంలో ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని ఈసీ వర్గాలు వెల్లడించాయి. ఓటర్ల జాబితా సవరణకు ఫారాలు ఇచ్చినప్పుడు నూతన ఫోటోను కూడా అడుగుతున్నారు. ఆ కొత్త ఫోటోను తాజాగా జారీ చేసే ఓటరు కార్డుల్లో ముద్రించే అవకాశం ఉంది. ఆగస్టు 1న ప్రచురించిన ముసాయిదా ఓటర్ల జాబితా ప్రకారం బీహార్లో 7.24 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. తొలగించిన ఓట్లకు సంబంధించి అభ్యంతరాల్ని పరిష్కరించిన తర్వాత సెప్టెంబరు 30న తుది జాబితాను ప్రచురించనున్నారు. నవంబర్ నెలలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుత అసెంబ్లీ గడువు నవంబర్ 22న ముగియనుంది. ఎన్నికల సంఘం వెల్లడించిన ప్రకారం ఓటర్ల గణనకు ఫారాలు నింపిన 99% మంది తమ డాక్యుమెంట్లను సమర్పించారు. ముసాయిదా జాబితాలో తమ పేరు లేదని తుది జాబితాలో చేర్చాలని 30,000 మంది అభ్యర్థన పెట్టుకున్నట్లు ఈసీ వెల్లడించింది.